అట్లాగే మేము ముగ్గురం కూడా సూపరింటెండింగ్ ఇంజనీర్లకి కోసం ట్రై చేసినప్పుడు ముగ్గురం కూడా ఆ బీఆర్కేఆర్ భవనంలో కింద నుంచి పైకి తిరుగుతూనే ఉండేవాళ్ళం. ఒక మూడు నెలలు అశోక్ కానీ, శివకుమార్ కానీ, నేను కానీ ఎంతో కష్టపడి ఈరోజు చీఫ్ ఇంజనీర్లు ఈ ఎస్సీలు ఈలు అంటే చాలా ఈజీ అయిపోయింది నాకు. అంటే రూట్లు ఎలా వెళ్ళాలి, ఎలా వస్తాయి ప్రమోషన్స్. కానీ టూ థౌజండ్ ట్వంటీ టూలో మాకెవరు కూడా దిశానిర్దేశం చేసేవాళ్ళు లేరు. మేము ఒక కాగితం మన ఈఎన్సీ ఆఫీస్ నుంచి వెళ్తే శివకుమార్ రా వెళ్దామని నేను పిలుచుకుంటే మేము ఒక బ్రదర్స్ లాగే ఉండేవాళ్ళం. రా సార్ వెళ్దాం, ఎక్కడున్నావు నువ్వు అంటే నేను కూకట్పల్లిలో బయలుదేరుతున్నా, నీవు వచ్చేసే బీఆర్కేఆర్ భవనంలో పలానా ఫ్లోర్లో ఉన్నామని. ఆ విధంగా కష్టపడినందుకే మేము ఒక రూట్ ఏర్పడింది డిపార్ట్మెంట్లో. ప్రమోషన్స్ మనం తిరిగితే వస్తాయి, తిరగకపోతే ప్రమోషన్స్ ఎవరికీ రావు అనేది మేము ముగ్గురం కలిసి రుజువు చేశామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎస్సీలు అయిన తర్వాత మరలా ఇంకో మెట్టు ఎక్కాలి, ఇంకో మెట్టు ఎక్కితే సిఈలు కూడా మేము ముగ్గురం కలిసి త్రిమూర్తుల్లాగా డిపార్ట్మెంట్లో తిరిగాం. ఆ విధంగా మేమందరం కూడా వచ్చాం. చీఫ్ ఇంజనీర్ గారి నుంచి ఇంకా డేట్ ఆఫ్ బర్త్ బట్టి రిటైర్మెంట్ అవుతున్నారు. వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చారు కాబట్టి అట్లాగే ఆయన యొక్క రిటైర్మెంట్ లైఫ్ భావి భావి జీవితం అంతా కూడా చాలా చక్కగా కుటుంబ సభ్యులతో ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా.